హాయ్ అండి, అందరికీ నమస్తే. మా యేసుదాస్ బాబాయ్ గారు గత వారం రోజుల కింద మన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆ స్ట్రోక్ వచ్చిందనమాట. స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి జాయిన్ అయ్యాడు. సో వారం రోజులు బట్టి మన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా ట్రీట్మెంట్ జరిగింది. ఆరోగ్యశ్రీ మీద ఆయనకి ట్రీట్మెంట్ కూడా జరిగింది. చాలా చక్కగా ఇక్కడ మరి చాలా బాగా అయితే చూశారు. ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాడు. సో మా బాబాయ్ గారికి అయితే స్టెంట్ కూడా వేశారనమాట. సో దీనివల్ల ఆయన కొంచెం ఆరోగ్యం బాగానే ఉంది. ఎలా ఉంది బాబాయ్?
బాగానే ఉంది. ఇంట్లో మటుకు ఆరోగ్యంగా ఇబ్బంది లేదు, నెంబర్ వన్గా ఉంది. ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాం. మా
డిశ్చార్జ్ అవుతున్నాం. ఈరోజు మా తమ్ముడు నేను కూడా తీసుకెళ్తున్నాను గుంటూరు నుంచి వచ్చి.
మా అన్నయ్య మా కొడుకులు మేము ఇంటికి వెళ్తున్నాం.
మా కొడుకు మేము అందరం కలిసి సేవనే ఉన్నాము.
కలిసి ఇంటికి వెళ్తున్నాం ఫ్యామిలీ. అది
అయితే ఇప్పుడు మా నాన్న, మా బాబాయ్, ఇంకొక బాబాయ్ అన్నాడు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఈయన వీళ్ళ నాన్నకు ఒక్కడు, వీళ్ళకి వీళ్ళ నాన్నకు ముగ్గురు అనమాట. వీళ్ళిద్దరు నాకు బాబాయిలు అనమాట. సో మా నాన్న పైలోకంలో ఉన్నాడు. వీళ్ళిద్దరు ముగ్గురు ఉన్నారనమాట. అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకోండి. మీ అందరి దయ వల్ల గతంలో నేను ఒక వీడియో పెట్టాను, మా బాబాయ్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు అందరూ ఆశీర్వదించమని. మరి మీ దయ వల్ల మా బాబాయ్కి ఆరోగ్యం అంతా కూడా చాలా బాగుంది. సో అందరూ కూడా ఆశీర్వదించబట్టి ఈరోజు చాలా త్వరగా కోలుకున్నాడు. మరి మీ బ్లెస్సింగ్స్ మా బాబాయ్కి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా గాలి బాబాయ్, యేసుదాస్ బాబాయ్, అలాగే సుబ్బమ్మని. ఏ సుబ్బమ్మని, ఏ సంగతి?
మామయ్యకి చాలా బాగుంది. మామయ్య అయితే ఇంక ఈరోజు డిశ్చార్జ్ అయ్యాడనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాడు. గత వారం రోజుల నుంచి అయితే హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు. మామయ్యకి అన్ని సక్రంగా బాగా చూశారు డాక్టర్ గారు కూడా. ఇక మేము పంపించడానికి వచ్చామన్నమాట. ఇంటికి ఊరికి వెళ్ళిపోతున్నాడు.
క్షేమంగా ఇంటికి ఇంటికి వెళ్ళి తీసుకెళ్తాను.
క్షేమంగా ఈరోజు అయితే ఇంటికి తీసుకెళ్తున్నా.
మా మామయ్య వచ్చాడు తీసుకెళ్తానికి.
ఈరోజు క్షేమంగా ఇంటికి తీసుకెళ్తాను.
అదనమాట ఫ్రెండ్స్. Okay, bye.
ఇబ్బంది లేదు.